నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించుమండ పంచాయతీ శివాలయం వీధి వేళ్ల రోడ్డు నిర్మాణం లేక శివాలయం వీధి ప్రజలు ఇప్పటికే ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళినప్పటికీ కూడా అధికారులు స్పందించలేదు. స్పందించకపోగా ఇప్పటి వరకు ఏ పార్టీ నాయకులు కూడాను గ్రామమునకు వచ్చి చూసింది లేదు. ఓట్ల కోసం మా గ్రామమునకు వచ్చి అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పడం తప్ప గెలిచిన తర్వాత ఏ పార్టీ నాయకులు కూడా మా గ్రామమునకు మాకు పట్టించుకున్నది లేదని గిరిజన గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి రోడ్డు నిర్మాణం చేయాలని గ్రామస్తులు కోరడం జరిగింది.
తర్వాత మనల్ని పట్టింపు చేసుకోవట్లేదు. అందుకు ఈసారైనా ఈ ఈ ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ మనకు స్పందించి మనకు సరైన రోడ్డు కల్పిస్తుందని ఆశించి మనము ఓటేసి గెలిపించాం.
తెలుగుదేశం పార్టీ
కావున ఈ ప్రభుత్వం అయినా మనకు స్పందించి రోడ్డు వేయించి న్యాయం చేపిస్తుందని.
రోడ్ రోడ్ వేసి న్యాయం చేస్తుందని. మరి అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించుమండ గ్రామ పంచాయతీలో శివాలయం వీధి గ్రామస్తులం మేము. ఐటీడీఏ స్థాపించి ఆనుకొని ఉన్న గ్రామం మాది. గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఇప్పుడు వరకు జీవిస్తున్నారు. ఇప్పుడు మా తరం కూడా మాకు ఏజ్ థర్టీ ప్లస్ ఇలా వచ్చింది. కానీ ఇప్పుడు కూడా కనీసమైనటువంటి రహదారి నోచుకోలేదు. తర్వాత మంచినీరు సదుపాయం కూడా లేదు. పక్కనే ఉన్న చూడండి కుళాయి కూడా వాటర్ రావట్లేదు, చూపించు తమ్ముడు. ఇలాంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల్లో మేము జీవనం కొనసాగిస్తున్నాం. కనీసం ఈ గవర్నమెంట్ అయినా మాకు కొంచెం కనికరించి మా వైపు కొంచెం సర్వే చేసి మాకు ఇటువంటి సదుపాయాలు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. మా గ్రామస్తులు ఇప్పటికే చాలాసార్లు నివేదించాం. ఐటీడీఏ పరిధిలో కానీ, జిల్లా పరిధిలో కానీ, జోనల్ వైజ్గా కానీ, గ్రామ లెవెల్లో కానీ, అన్ని పరిధుల్లో కానీ మేము ప్రకటించిన కనీసం మరమ్మతు, కనీసం సోయిల్ వర్క్లు అనేది కూడా మాకు చేయలేదు.
వాటర్ రావట్లేదని చూడు, ఆన్ చేసాం, వాటర్ రావట్లేదు కదా.
మరి ఈసారికైనా సరే గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ కూడా మమ్మల్ని గుర్తించి రోడ్డు మరి మాకు మంచినీటి సరఫరా కానీ సరి చేస్తారన్న ఉద్దేశంతో మా గ్రామస్తులందరూ కోరుతా ఉన్నాం.
సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గడికించమండ గ్రామానికి
ఎగువ ఎగువ వీధి శివాలయం
శివాలయం వీధి ఎన్ని సంవత్సరాలు బట్టి చాలా కాలం నుంచి ఎంతోమంది ఇక్కడ బతుకుతున్నారు. కావున కానీ ఎటువంటి ప్రభుత్వము రోడ్డు వాటరు ఏ ఎటువంటి
సౌకర్యం.
ఎటువంటి
లేదు భయం లే మాట
ఎటువంటి సౌకర్యాలు కల్పించట్లేదు.
సౌకర్యం ఇవ్వలేదు.
కావున అందుకు ఈ తెలుగుదేశం పార్టీ ఈసారైనా స్పందించి మనల్ని రోడ్డు వాటరు అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
బాగా నువ్వు మాట్లాడతా.
మన బయట పడవాలి బయట.